మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ 1వ వార్డు సుందరయ్య కాలనీకి చెందిన భీం రవి ఆధ్వర్యంలో సిపిఐ సీనియర్ నాయకులు భీం శంకర్, రాంబ్రహ్మం, నల్ల రవి, ముత్యాల తిరుపతి, నరేష్ ఆ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తమ 250 మంది అనుచరులతో కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు కాంగ్రెస్ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ నస్పూర్ మున్సిపాలిటీ 1వ వార్డు సుందరయ్య కాలనీకి చెందిన యువత, మహిళలు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరటం ఆనందంగా ఉందన్నారు. మంచిర్యాల నియోజకవర్గంలో తాము చేస్తున్న సామాజిక సేవలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. ఎన్నికలతో సంబంధం లేకుండా మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని ప్రేమ్ సాగర్ రావు అన్నారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబిస్తోన్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆ పార్టీ నాయకులు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేని, రాబోయే రోజుల్లో కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ప్రేమ్ సాగర్ రావు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Naspur floor leader Sharmila Venu, block Congress అధ్యక్షులు పోదర్ తిరుపతి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, నాయకులు కళావేణ శ్యామ్, కృష్ణమూర్తి, శీలం చెన్నయ్య, కృష్ణారావు, మల్లేష్, దేవేందర్, శ్రీనివాసరావు, గెల్లు మల్లేష్, మహేష్, నరేష్, అత్కపురం సతీష్, దారవేణి తిరుపతి, నక్క రాజేశ్వరి, యశోద, భూదేవి, లక్ష్మి, ఝాన్సీ, కాంగ్రెస్ పార్టీ స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు సీనియర్ నాయకుడు భీమశంకర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా ఈరోజు భీమశంకర్ గారు మరి సంపత్ గారి నాయకత్వంలో దాదాపు ఒక 100 మంది యువకులు, వారితో పాటు దాదాపు ఒక 100-150 మంది నా అక్క చెల్లెల పార్టీ చేరుతున్న మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సునీల వేణు గారు, అదేవిధంగా రజిత గెల్లు మల్లేష్ గారు, ఇంత పెద్ద ఎత్తున నా మీద ప్రేమతోటి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరినీ ఒక్క మాట కృతజ్ఞత అనే మాట చెప్పి నేను తప్పించుకోదలుచుకోలేదు. ఖచ్చితంగా నేనున్న రోజులు మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించాలని పేరు పేరు మీ అందరికీ కోరుకుంటా. గడిచిన 30 సంవత్సరాల నుంచి వెళ్ళి సరే ఎమ్మెల్యేలు వాళ్ళ పేర్లు నేను తీసుకోదలుచుకోలే, వివిధ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు. మీకు ఒక్క విషయం ఇక్కడ చెప్పాలి, ఎందుకంటే మీకు చాలామంది తెలియదు. ఇక్కడ 2004 నుంచి 9 కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు సింగరేణి ప్రాంతంలో ఎవరైతే ఇల్లు కట్టుకొని ఉన్నారో, ఎవరైతే సరే చిన్న పెద్ద వాళ్ళ వాళ్ళ ఆక్రమ వాళ్ళు ఉంటున్నారో ఇల్లు కట్టుకున్న వాళ్ళకు వాళ్ళందరికీ ఆ రోజు సింగరేణి ప్రాంతంలో సింగరేణిలో ఇల్లు కట్టుకున్న వారికి, లేకపోతే వాళ్ళ దగ్గర స్థలం ఉన్నా కూడా ఆ రోజు వాళ్ళందరికీ రాజశేఖర రెడ్డి గారి టైంలో వాళ్ళందరికీ ఆక్యుపెన్సీ అంటే హక్కు పత్రాలు ఇచ్చి ఎవరైతే గుడిసెలు కట్టుకున్నారో చక్కగా ఇల్లు లేవో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మొత్తం సింగరేణి ఒక్క దిక్కు పోతే మీ శ్రీరాంపూర్ మాత్రం ఇంకో దిక్కు పోయింది, ఈ నస్పూర్ మున్సిపాలిటీ ఇంకో దిక్కు పోయింది. నస్పూర్ మున్సిపాలిటీ అప్పటి నుంచి ఇప్పుడు ఒక్క ఇల్లు రాలే, ఒక్క పట్ట ఒక్కరికి రెగ్యులరైజ్ కాలే. దానికి కారణం ఇవ్వాలంటే మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యే ఇంకెవ్వరు కాదు. ఏమన్నంటే అది ఫారెస్ట్ ఉందట, ఫారెస్ట్ ఉంటే జంగల్ ఉంటుంది, ఆ భూమి అనేది ఫారెస్ట్ ఉంటారు, జంతువులు పుల్లు సింహాలు తిరుగుతారు కదా, మనుషులు తిరుగుతారు కదా. అది శాత కాకపోతే ముఖ్యమంత్రి దగ్గరకు పోయి గట్టిగడిగే దమ్ము కావాలి. దమ్ము కావాలంటే మనం నీతిగా ఉంటే అడుగుతాం. మనమే రోజు పొద్దుగాలే టేబుల్ కిందకి వెళ్ళి, టేబుల్ వెనకకి వెళ్ళి, ముందుకెళ్ళి, అన్ని జేబులకి వెళ్ళి, అన్ని చేతులకి వెళ్ళి పైసలు తీసుకుంటే అది ముఖ్యమంత్రిని అడిగే ధైర్యం ఉంటుందా? అడిగే ధైర్యం లేదు కాబట్టి ఇక్కడ రాలే. నేను ఇలా గుండె మీద చేసుకొని చెప్తానా, నా పక్కకే ఉన్నది బెల్లంపల్లి మున్సిపాలిటీలో 3500 మందికి ఎవరైతే భూములు చిన్న చిన్న వాళ్ళు వాళ్ళందరికీ హక్కు పత్రాలు ఇప్పించి దాదాపు 3000 చిల్లర వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆడ ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని ఇలా ఉంటాను. ఇప్పుడు 2016-17 నేను ఎన్నికలు మొదలుపెట్టి ఇక్కడ తిరుగు మొదలుపెట్టినాక ఈ సింగరేణి ప్రాంతంలో తిరిగినప్పుడు నేను అందరూ చెప్పడం జరిగింది, సింగరేణి ప్రాంతంలో ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరికీ నేను పట్టాలు ఇప్పిస్తానని చెప్పితే అప్పటికి భయపడి భయపడకాదు నేను శ్రీరాంపూర్కు సీఎం గారు వచ్చినప్పుడు, కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఆయనతో చెప్పించిన ఇస్తామని. ఇప్పటిదాకా వచ్చిన అదే 2017లో నాకు తెలిసి జూన్లోనో జూలైలో సీఎం గారు వచ్చారు. ఇప్పటికి 4 ఏళ్ళు అయిపోయింది, 4.5 అయింది. మళ్ళీ ఎన్నికలు కూడా అయిపోతాయి. ఈ ఎప్పుడు దివాకర్ రావు ఎన్నికలు వచ్చినాయి అనుకోండి, ఎన్నికలు వస్తే ఆ కొలతలు పట్టుకుని వస్తారు, టేబుల్ పట్టుకుని కొలుస్తాను. ఏ ఎన్నికలు వచ్చినా టేబుల్ పట్టుకుని కొలుసుడే. మీరు కాదు కొలిస్తే మీరేమనుకుంటారు, అబ్బని మా ఇల్లు మా జాగ్రత్త మాకు పట్టా వస్తాయి అనుకుంటారు. ఈ ఇప్పటికి 3 సార్లు కొలుస్తూనే ఉన్నాయి, 3 సార్లు సర్వేలు అయితేనే ఉన్నాయి, లెటర్లు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. ఒక్కరికైతే ఇవాళ ఇంచేవారు. సరే పక్క ప్రాంతంలో చేసిన ఈ ప్రాంతంలో కూడా చెప్తాను. నేను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఆ రోజుల్లో నా కోరిక ఒకటి ఉండే, నా కళ, ఒక 5000 మంది కన్నా జాగాలేని ఇళ్ల పట్టాలు ఇచ్చి నా జీవితం ధన్యం చేసుకున్న ఉద్దేశంతో ఆ దినం నస్పూర్ మున్సిపాలిటీలో దాదాపు ఒక 2700 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. మంచిర్యాలలో కూడా దాదాపు 5000 చిల్లర ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ మాట్లాడుతాను చాలామంది నాయకులు ఏమంటున్నారంటే అది ఇళ్ల పట్టాలు ఇచ్చిండ్రు, బీజేపీలో చెప్తారు ఆ ఇళ్ల పట్టాలు. ఇవాళ బీజేపీలో చెప్పడానికి ఏం చేయలేదు, వచ్చేం చెప్తాను, ప్రేమ్ సాగర్ రావు ఇచ్చిన పట్టాలు వాళ్ళకి మళ్ళీ ఇప్పి అన్నట. మరి మీరేం చెప్తారు? మోడీ ఒక్కసారి ఫోన్ చేస్తే కేసీఆర్ ఇక్కడికి వచ్చి కూర్చొని ఇచ్చేస్తారు పట్టాలని. అట్టిగా చెప్పడు ఎందుకు?
సరే, గెలుపోటములతో సంబంధం లేకున్నా కూడా అనేక కార్యక్రమాలు ఒక ట్రస్ట్ ద్వారా నేను గెలిచినా ఓడినా 10 సంవత్సరాలు నేను ఖచ్చితంగా నా ఆడపడుచులకు కానుక ఇస్తాను. నేను పుట్టి పెరిగిన సొంత జిల్లా, ఇక్కడ పుట్టి పెరిగిన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మరి ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఇప్పుడు మా సురేఖమ్మ గారు కానీ అలాగే మన ప్రేమసాగరరావు సారు నిరంతరం ప్రజల్లో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే నస్పూర్ మున్సిపాలిటీలో మేమందరం కౌన్సిల్లో ఉండి కూడా కౌన్సిలర్ అంటే మున్సిపాలిటీ చేయాల్సిన పని, వాడలలో కరోనా వస్తే స్ప్రే చేయాలి, అది మున్సిపాలిటీ చేయాల్సిన వాళ్ళు మర్చిపోతే సార్కి మేము అప్పుడు ఫోన్ చేసినాం, సార్ నస్పూర్లో కరోనా కేసులు బాగా పెరుగుతున్నాయి సార్ అంటే, సార్ తన సొంత ఖర్చులతో కరోనా కాలంలో రెండు సార్లు తన సొంత ఖర్చులతో స్ప్రే చేయించడం జరిగింది. అలాగే వేసవి కాలంలో తన సొంత డబ్బులతో వాటర్ ట్యాంకులు పెట్టి వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అలాగే బతుకమ్మ కానుక, కరోనా టైంలో మనం బతుకమ్మ కానుక ఇయ్యలేకపోయినా కూడా అది మాట మర్చిపోకుండా మళ్ళీ మనం మొన్న బతుకమ్మ కానుక చీరలు అందించడం జరిగింది. ఇవన్నీ గెలిపోవడంతో సంబంధం లేదమ్మా. ఏదైతే సార్ మాట ఇచ్చిర్రో ఆ మాట నిలుపుకోవడానికి సార్ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దయచేసి మీ అందరికి ఒకటే చెప్తున్నామా, ఇట్లాంటి మంచి మనసున్న నాయకుడిని మనం గెలిపించుకుంటే రానున్న రోజుల్లో మన యొక్క వార్డులు కానీ మన యొక్క పిల్లల భవిష్యత్తు మారుతుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో ప్రేమ్ సాగర్ రావు గారు సార్ని బలపరచడానికి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరుగుతూ ఉన్నది. ఎందుకు అని అనగా, లాస్ట్ ఇయర్ పరోక్షంగా సార్కు మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే ఆ పరోక్ష మద్దతులో సార్ను కొందరు దొంగలంతా సార్ను అంటే ఓడించడంలో మాకు చాలా బాధ వేసింది. ఇక్కడ ప్రత్యక్షంగా మనం కాంగ్రెస్ పార్టీలోకి అంటే ప్రేమ్ సాగర్ నాయకత్వాన్ని బలపరచడానికి ప్రత్యక్షంగా మనం సార్కు మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో కాలనీ అంతా కూర్చొని మాట్లాడుకొని అనేక సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి ఆ పార్టీని వీడి.